చెప్తే నేను కానీ ఆ రోజు అన్న
అప్పుడు లైన్ దగ్గర పోయింటానా చెప్పిన మళ్ళీ మొన్న అవతల లైన్కి పెడిచాను. ఈడైతే కానీ భయంకరంగా పాములు, పెద్ద పెద్ద పాములు ఉన్నాయన్న.
పిల్లలు కూడా తిరిగేకి రాదన్నా. కొంతమంది వాన వస్తే 3 నెలలు అన్నా ఆరే లేదు. పిల్లలు సన్న సన్న పిల్లలు అన్నా.
రెండు ఇండ్లు ఉన్నాయి అంతే.
ఇల్లు ఉండవన్నా.
కొద్దిగా ఇంట్లోనే ఆక్రమించుకున్నారన్న వాళ్ళు.
తీసుకోండి అన్న.
ఇవన్నీ ఆక్రమించారు రోడ్డు పోకున్నట్ల. ఒక 30 సెంట్లు అవుతుంది కావాల్సింది. ఎవరైనా మన వాళ్ళు ఉంటే కానీ వేసుకుని.
అంటే ఏం అవేం ప్రభుత్వం
వాళ్ళు ప్రభుత్వం లేదన్నా, గవర్నమెంట్ ల్యాండ్కి కబ్జా చేసుకుని ఎనగోట్లు ఇట్లా పక్కన పక్కన జరిగారు. అట్లా వేరే వాళ్ళే ఇక్కడ ఎనుముల ఉండేవాళ్ళు. దాన్ని ఎవరైనా మన కార్యకర్తలు కానీ ఎవరైనా లేకుండా వాళ్ళు కానీ వేసుకుని రేపు పొద్దున్న వస్తుంది. ఈ శంగ మొత్తం మొత్తం
ఈ రికార్డులన పాతకాలంలో ఆర్ఎంబిది అని స్థలం.
ఇది అప్పుడు అప్పుడే ఒకసారి చూసింది.
ఆర్డీఓ ఆర్ఎంబిది అన్నది.
ఆర్ఎంబికి.
ఇప్పటి వరకు దాన్ని ఎవరు ఆక్రమించుకునేది లేదు. ఆర్ఎంబి.
దాన్ని ఎవరు చేసేది లేదు.
ఆర్ఎంబిది అది ఎవరు
అది వాళ్ళు సిపిఐ
పాతుకుపోయేది వేరు. దీన్ని అప్పుడే ఏమన్నా పట్టాలు చేయాలా అని చూస్తే కాలేదు అది.
కాలేదు, అది ఆర్ఎంబి. అది అప్పుడు బ్రిటిష్ కాలంలోనే ఆర్ఎంబి స్థలం అది. అంటే కొంతమంది అయితే ఆక్రమించుకున్నాడు కదా.
ఆక్రమించుకున్నారని కాదు, నిరుపయోగంగా ఉంటే ఏదో వాడుకునేటారు అంతే. యాక్చువల్ దాంట్లో ఉన్న ఇక్కడ పోయిన అప్పుడు మన 2014-19లోనే జాగా తీసి అప్పుడు నేను ఏదో పట్టాలకి వచ్చే అవకాశం ఉందని చూసాను, కాలే. ఇప్పుడు ఎట్లుండే ఈడ అంతా ఎంత ఘోరంగా ఉండే అప్పుడు. ఆ గ్రావెల్ గీవెల్ అంతా అప్పుడు ఇదైతే నేనే నా సొంత ఖర్చు
ఆర్డీఓ దృష్టికి తీసుకు, ఆర్డీఓ దృష్టికి పోయింది.
లేదా బీద మందికి ప్లాట్ ఇచ్చినాం మేము అని చెప్తున్నారు కదా సిపిఐ వాళ్ళు.
వేసినారన్నా, రెడీ అయినా కూడా అట్లా నిలబెట్టరు.
అప్పుడు ఆడ వేసిండ్రు, అది నిలబెట్టి
వేసి మొత్తం అంతా
లేదు, లేదు.
అది కూడా అన్అఫీషియల్ అది.
ఇప్పుడు కూడా అధికారిక అఫీషియల్ కాలేదు ఇంకా.
రెవెన్యూ వాళ్ళు వచ్చి లేదని
చెప్పినారా అది?
లేదంటే వాళ్ళు వేసిండ్రు కానీ
వేసినారు, కానీ అన్అఫీషియల్, అధికారికంగా ఇంకా తీసుకోలేదు.
ఇప్పుడు ఎప్పుడే కానీ ఎవరన్నా కానీ అఫీషియల్గా పట్టా ఇస్తే 6 నెలల లోపల దాన్ని ఉపయోగంలోకి తెచ్చుకోవాలి పబ్లిక్. 6 నెలల లోపల ఉపయోగంలో లేకపోతే ప్రభుత్వ నియమ నిబంధనే దాన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంది. వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. ఎవరైతే లబ్ధిదారులు గవర్నమెంట్ పట్టా ఇచ్చింటే వాళ్ళు వేసుకోవాలి, ఆడ గుడిసో వేసుకోవాలి, ఏదో ఒకటి కట్టుకోవాలి. కట్టుకోకపోతే కాదు.
అన్న, నమస్కారం అన్న. నా పేరు రేణుకమ్మ. మా మంగళూరులోనా 30 ఏళ్ళ నుంచి రోడ్డుకే పడేమన్నా మా అమ్మ, ఒక్క జాగ రాలేదు నాకు.
అవును, ఈ జగనన్న కాలనీలో ఈలేదు నీకు?
వచ్చేది నా పేరు వచ్చేది లేదంటారన్న. ఏం
కాదమ్మా, మొన్న 10,000 పట్టాలు ఇచ్చినారు కదా గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 10,000 పట్టాలు ఇచ్చినారు. మరి నువ్వు పెట్టుకోలేదా?
పెట్టుకుంటే మన ఎంత సీఎంతోలా మాట్లాడితే మీ ఇద్దరు సీఎంలు వచ్చింది కదా అప్పుడు వాళ్ళతో మా రోడ్డుకుంటే మాము కేటీఆర్ దగ్గర కదా, ఇంకెంత తెలుసు అన్న, సన్నప్పటి నుంచి చూసాం మా ఊరికి ఆడే ఉన్నాము. నీ పేరు వచ్చేదమ్మా అంటారు, లేదంటారు.
సార్, చాలా ప్రాబ్లం ఇక్కడ. ఏమంటే ముసలోళ్ళు ముదుకోళ్ళు ఇప్పుడు సమస్య, నేను కూడా పన్నాను.
ఇప్పుడు
అసలు జాగా లేదు.
అసలు సరిగ్గా రోడ్లు సక్రమంగా లేదు. మేము అవి సక్రమంగా ఉంటే కదా మేము.
ఇప్పుడు ఇది నీ ఎవరి ఇల్లు? ఇది నీదమ్మా?
బాడుగున్నామన్న మా అమ్మ.
ఏడా?
ఇంట్లో బాడుగున్నాం మా అమ్మ.
ఈ పిల్ల ఉందన్న.
ఎంత బాడిగ ఎంత కడుతున్నావమ్మా?
2,500 కడుతున్నామన్న. రెండు అది దుడల్లా కట్టాల మంగళ మా పని ఉంటే ఉంటే.
అవునమ్మా, అప్పుడు టిడ్కో ఇండ్లు 500 రూపాయల ఇండ్లు కూడా రాలేదు నీకు?
ఆహా, అది కట్టిస్తే అది రెడీ కట్టామే, అది రిసీదు రాలేదు, నీకు జాగ రాలేదు.
గోపాల్ గోపాల్.
థర్డ్ ఫేజ్ లో కట్టింటారా?
అదే 500 కట్టిస్తే రాలేదు.
మంగళ గోపాల్ మీ వద్ద ఉన్నాడు కదా ఇంద్రనగర్, రానికి లేదా? మీరు కట్టలేదా?
వాళ్ళ మాకు ఇది లేదు.
లేదు, లేదు.
ఏమో కులము అంతే.
అది కాదు.
వాళ్ళు గిల్లు మాకు
ఇప్పుడు ఒకటి చూడమ్మా, చూడండి, ఇప్పుడు ఏదైనా కాలనీ ఏర్పాటు అయిన తర్వాత ఇది పెద్ద కాలనీ, భాస్కర్ రెడ్డి కాలనీ. గతంలో 2014-19లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను వీటికి రావడం జరిగింది. చాలా అధ్వానంగా ఉండే ఆ లైన్లో కూడా.
అయినా రోడ్డుకుంటే
ఇన్నమ్మా, నీ ఒక్కటి సమస్య కాదు, అందరిది చెప్తున్నా. ఇప్పుడు ఈడ నువ్వు బాడీకి ఉండవు, కాలువ ప్రాబ్లం అందరికి ఉంది కదా. కాలువ ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది, ఉంది కదా.
కాలువలు అన్ని జాగాలు అయిపోయిందన్న.
ఈడొకటే రాలే.
ఈడొకటే కాదు, ఇంకా అవతలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అప్పట్లో ఉన్న పెద్ద దాదాపు మీ భాస్కర్ రెడ్డి కాలనీకే దాదాపు ఒక 4-5 కోట్ల వర్క్లు పెట్టించిండే. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా కంటిన్యూగా కొన్ని రోడ్లు వేసింది. ఇప్పుడు మిగతావి ఎక్కడెక్కడైతే ఖాళీ ఉన్నాయో భాస్కర్ రెడ్డి కాలనీలోన ఖచ్చితంగా ఈ దీంట్లో ఏపిస్తాం. రోడ్లు ఒక రోజు లేట్ కావచ్చు కానీ రోడ్లు అయితే పక్క అయితే పక్క అయితే. వచ్చిన వాళ్ళల్లో ఇట్లానే కదమ్మా. నేను నీకు చెప్తా, నువ్వు భాస్కర్ రెడ్డి కాలనీకి వచ్చి ఎన్నేళ్ళు అయింది?
13 సంవత్సరాలు.
13 సంవత్సరాలు అయింది. నేను అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. 13 సంవత్సరాలు అయింది ఇప్పుడు నువ్వు భాస్కర్ రెడ్డి కాలనీకి వచ్చి. భాస్కర్ రెడ్డి కాలనీలో వచ్చినప్పుడు భాస్కర్ రెడ్డి కాలనీ ఎట్లుండే?
మామూలు ఇప్పుడు.
మామూలు ఉండే.
అంటే మా కాలనీ
ఇన్నమ్మా ఇను, అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు రోడ్లు అయినా లేదా?
అయినవి.
అట్లా ఒకటి చెప్పేది కూడా వినాల. నువ్వు మధ్యలో మాట్లాడితే నేను ఏం చెప్తాను? ఇప్పుడు నేను ఎందుకు వచ్చినాను? మీ సమస్య తెలుసుకునేకే కదా వచ్చిండేది. ఇప్పుడు అన్ని దగ్గర జరిగిందా లేదా?
జరిగింది.
ఈడ కూడా జరుగుతుంది.
సరేలే సార్.
ఇప్పుడు గవర్నమెంట్ లో డబ్బులంతా ఒక భాస్కర్ రెడ్డి కాలనీకి పెట్టరు కదా, అన్ని మిగతా ఏరియాలు కూడా చూస్తారు. ఇప్పుడు ఎక్కడెక్కడైతే మీరు ఏదో పిలిచినారు వచ్చినా ఖచ్చితంగా నేను కూడా ఇంకా ఏడాది పెండింగ్ ఉన్నాయో అన్ని చూసి పోతాను. ఇప్పుడు
ఉండదు, 500 కట్టింది.
ఇంకా చూసిపోతాను పోయి ఏడాడు ఉండదో. ఇప్పుడు ఈడ నెక్స్ట్ వచ్చే ఫండ్స్లోన మీకు ఇక్కడ పని చేపించే మార్గం చేస్తాను. నేను వీళ్ళు చెప్తుంటే నాకు డౌట్ వచ్చే ఇదే ఏరియా ఉంటుందని. ఇదే ఖచ్చితంగా ఈసారి మీకు ఎమ్మెల్యే గారితో మీనాక్షి నాయుడు గారితో చెప్పి ఈ రోడ్డు మీకు ఖచ్చితంగా ఏపిస్తాం.
సరేలే సార్.
ఇప్పుడు ఒక 6-7 నెలల లోపల పని అవుతుందిలేమ్మా.
సార్, మీ ప్రభుత్వంలో కూడా చెప్పినారు కూడా, మీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా చెప్పినారు, చేపిస్తామన్నారు. మీరు అంతట్లో రాలేదు.
ఉండు ఉండు, ఆయన అడగని ఉండండి మీరు. చెప్పు పెద్ద మనిషి.
మీ ప్రభుత్వంలో అంతట్లోనే ఇంక ఇది అయిపోయినారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కామ్గా ఇది అయిపోయినారు. వీళ్ళు వచ్చేసి వైఎస్ఆర్ వాళ్ళు వచ్చేసి వేస్తామని చెప్పిన సక్రమంగా వేయలేదు రోడ్లు. ఈ విధంగా.
లేదు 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 పెద్ద ఆయన, అప్పుడు మా ప్రభుత్వం పోయే లాస్ట్లోన లాస్ట్ 6 నెలలప్పుడు ఇది శాంక్షన్ అయింది భాస్కర్ రెడ్డి కాలనీకి. దాదాపు 5 కోట్లు, 5 కోట్లు శాంక్షన్ అయిందమ్మా. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం వచ్చినాక కొన్ని దగ్గర వేసినారు, ఆ డబ్బులే వేసిండేది. ఇప్పుడు ఏదైతే బ్యాలెన్స్ ఉందో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఒకప్పుడు ప్రకాష్ నగర్ కల్బాయి ఎట్లుండే, ఇప్పుడు అన్ని దగ్గర రోడ్ అయినా లేదా? అమరావతిలో రోడ్ అయిందా లేదా? అట్లా ఈడ కూడా అవుతాయి.
2014లో కట్టిందన్న, మీ ఆ ప్రభుత్వం ఉండేటప్పుడే కట్టింది ఇది.
పెట్టుకోమ్మా, ఇది నీకు ఉపయోగపడుతుంది, పెట్టుకో. మరి దీన్ని ఏడని పాడేసుకున్నావు.
మీరు చెప్పినారు, ఓకే, మీరు చెప్పినారు కదా.
ఇది లేదప్పా,
ఇది చూసుకొని మేము దాన్ని ఇది చేస్తామంటున్నాను కదా, చేస్తే మాకు మంచిది.
ఖచ్చితంగా జరుగుతుంది పెద్దాయన. 100% భాస్కర్ రెడ్డి కాలనీలో మీరు అందరూ కూడా, ఇక్కడున్న ప్రజలు కూడా మాకు బాగా మద్దతు పలికినారు, మంచి మెజారిటీతో గెలిపించినారు. ఇక్కడ ఉన్న ఈ రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య ఒక 6-7 నెలల్లో తీర్చే బాధ్యత ఎన్డీఏ కూటమి నేతలు తీసుకుంటారు.
సరే.
కానమ్మా, చేస్తే ఓటే తల్లి, లేకుంటే వేయద్దు.
ఏమంటే గత 10 ఏళ్ళ నుంచి
అది కాదు సార్, ఇచ్చిన హామీలు సక్రమంగా ఇస్తే.
అవి వచ్చినా మొన్న 7,000 పెన్షన్ వచ్చినా లేదా? మరి నెల నెల మీకు ఇప్పుడు 1,500 రూపాయలు ఆడపిల్ల ఆడవాళ్ళకి వస్తుంది, అది వస్తుంది. ఇప్పుడు మేము ప్రజల సమస్యలు, ప్రజల సంక్షేమం, ఇవి రెండు తూచా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా. మరి నీకు తెలియదు ఏమరా తిక్కోండి నువ్వు? కాదు కాదు, తిరిగిన ఆటి వరకు రోడ్డు వచ్చింది కాదు, ఇను, ఆటి వరకు రోడ్డు వచ్చింది. ఆటి నుంచి ఇటుకి రోడ్డు వేసేది ఏం పెద్ద విషయం కాదు, అవుతుంది, పని అవుతుంది. గరసు ఉంది కదమ్మా, గరసు ఉంది కదా, గరసు ఉంది. ఇప్పుడు ఆడ అప్పుడే అది వేసినారు డంపు.
ఇంట్లో కింద దిగేది లేదు మాకి. నీళ్ళ తిరగాల.
సిమెంట్ రోడ్ వస్తుంది, తర్వాత లెక్క కాదు.
మాకు గరసేయండి సార్, అంతే ఏమవుతుంది మాకు గరసు.
ఉంది కదమ్మా, గరసు ఉంది కదా, గరసు ఉంది. మీరు లేదంటే ఎట్లా? కండ్లు కనపడలేదు గరసు ఉండేది. అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.